మోకాళ్ళ నొప్పులు వచ్చిన మొదట్లోనే గుజ్జుని కాపాడేటటువంటి సప్లిమెంట్స్ గాన తీసుకోగలిగితే గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా గుజ్జు ఫర్దర్గా స్ట్రెంగ్త్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆ రకంగా ఉపయోగపడేదే ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి Grand Walk.
యా, ఎగ్జాక్ట్లీ. Grand Walk అనే ఈ సప్లిమెంట్ ఏమిటండి?
అవునండి,
ఈ సప్లిమెంట్ ప్రత్యేకత ఏమిటి?
ఫస్ట్ గ్రాండ్ వాక్లో ఉన్నటువంటి 8 ఇంగ్రీడియంట్స్ క్లినికల్ ట్రయల్స్లో వాడినటువంటి డోస్ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినారంటే glucosamine 1500 milligram, chondroitin 1200 milligram, curcumin 1500 milligram, collagen 40 mg, boswellia serrata 250 mg, piperine 15 mg, vitamin C 80 mg, Pinus gerardiana bark extract 100 mg.
అవును, Correct.
ఇది మొత్తం కలిపి 7.5 గ్రామ్స్ పౌడర్ దీంట్లో ఉంటుంది. ఇప్పుడు రోజుకు ఒక సాచెట్ తీసుకోవాలి మేడం. 250 ml వాటర్లో దీన్ని గాన మిక్స్ చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ఏదో ఒకసారి ఒక 1 మంత్ పాటు వాడితే గనక ఖచ్చితంగా వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు తగ్గడం మొదలు పెడుతుంది. That means అక్కడ ఉన్నటువంటి ఆర్టికులర్ కార్టిలేజ్ స్ట్రెంగ్త్ అవ్వడం మొదలు పెట్టింది అన్నట్టు గుర్తించాల. కొంతమందికి మోకాళ్ళు వాసిపోయి ఉంటాయి, ఆ వాపు తగ్గుతుంది. కొంతమందికి మోకాళ్ళు ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోయి ఉంటుంది, ఆ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది.
రైట్
ఇంతకు ముందర ఒక 100 మీటర్స్ నడిస్తేనే నొప్పి వస్తుంది, ఇప్పుడు 200-300 మీటర్స్ నడిచినా కూడా నొప్పి రాదు.
రైట్.
సో ఆ రకంగా గ్రాండ్ వాక్ ఉపయోగపడుతుంది.
ఇది ఏజ్ లిమిట్స్, ఆ వాడటానికి ఏజ్ లిమిట్స్ ఏమైనా ఉన్నాయా?
ఒక 20 years పైన నుంచి ఎవరన్నా వాడుకోవచ్చు మేడం.
వాడుకోవచ్చు.
అంటే చిన్న పిల్లల్లో కాకుండా, అంటే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. 7.5 గ్రామ్స్ పౌడర్ ఉంది కాబట్టి ఒక 20 years and above anybody can use it. Actually ఇది నేచర్లో దొరికేటటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ బోస్వెలా సెరాటా అంటే అది ఒక చెట్టు మొక్క, ఒక మొక్క నుంచి తీస్తారు. పైనస్ జెరాడినా బార్క్ ఎక్స్ట్రాక్ట్ అంటే అది ఒక బెరడు నుంచి తీస్తారు, ఉంటాయి.
సో ట్రీ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి దీంట్లో.
తర్వాత కుర్కుమెన్ అంటే పసుపు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ అది. తర్వాత పైపరిన్ మిరియాల నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ ఇది. సో ఈ విధంగా నేచర్లో దొరికేటటువంటి వాటి నుంచి తీసిన ఎక్స్ట్రాక్టే కాబట్టి ఛాన్సే లేదు.
నేచురల్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి
ఇది మామూలుగా మన డైటీషియన్స్కు ఫోన్ చేస్తే డిస్కౌంట్ ఇచ్చి మనం ఇస్తాం. అపోలో ఆన్లైన్ 24/7 ఫార్మసీ ఉంటుంది, దాంట్లో వాళ్ళు కానీ బుక్ చేసుకుంటే వాళ్ళ ఇంటికి కూడా సప్లై చేస్తాం.
బుక్ చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి దీన్ని అడ్రస్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఇది బెస్ట్ ఆప్షన్ అవుతుంది అని చెప్తున్నారు కాబట్టి మీరు ట్రై చేయొచ్చు. Right sir, thank you so very much. నమస్తే.
Thank you madam. Thank you.